Hello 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 hi hello my dear friends, welcome back to our channel my soul style. Flax seeds, ఇదేమో ఈ గ్లాస్లో పంప్కిన్ సీడ్స్, ఇదేమో సబ్జా గింజలు, ఇది ఉంది కదా చియా సీడ్స్, this is కిస్మిస్, ఇది వేరుశనగలు, బాదం, తర్వాత రాజ్మా. ఇంకా ఒకటి ఉంది, అదేంటనుకుంటున్నారా? అది మిస్ అయింది. మిస్ అయిందంటే ఇప్పుడు దాన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి నేను నానబెట్టట్లేదు, తినేటప్పుడే డైరెక్ట్ వేసుకుంటా. అదేంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, అది లయన్ డేట్. అర్థమైందా? అది లయన్ డేట్. లయన్ డేట్ మాత్రము నేను తినేటప్పుడే వేసుకుంటాను. ఇప్పుడేం నానబెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి అవి నేను చూపించట్లేదు. అది సంగతి. ఇవన్నీ ఏం చేస్తానంటే ఇవి నానబెట్టేసుకొని బాగా సోక్ చేసి, ఇవి ఓట్స్ ఉన్నాయి కదా, ఓట్స్లో వేసుకుంటాను. నేను వేసుకునేది ఇవి ఓట్స్లో వేసుకుంటాను. తర్వాత ఇంకేం వేస్తాను అంటే ఓట్స్ కూడా నానబెడతాను నేను. ఓట్స్ కూడా బాగా కనీసం 4-5 అవర్స్ నానబెట్టేసుకుంటా ఓట్స్. ఒకవేళ నానలేదనుకోండి ఏం చేస్తానా అంటే ఇన్స్టెంట్గా తినాలంటే ఇంకా వేడి చేసుకొని హాట్ వాటర్లు వేసి బాగా కలిపి కొంచెం పొయ్యి మీద పెట్టి ఎక్కువ కాకుండా కొంచెం అలా చేసుకొని అప్పుడు ఇవన్నీ ఎత్తి అందులో కలిపేసుకొని ఇలాగే తింటానంటే కాదు, ఇంకా వేసుకుంటా. ఇంకా ఏం వేసుకుంటాను అంటే ఏం నీది కడుపా చెరువు అనుకుంటున్నారా? లేదు లేదు, అదేం కాదు. ఫుడ్ని రీప్లేస్ చేస్తాను నేను దీంతో. ఇంకా మళ్ళీ ఏం ఫుడ్ తీసుకోను. ఇది తీసుకుంటే చాలా ఎనర్జీ ఉంటుంది. కొంచెం క్వాంటిటీ తీసుకున్న ఎనర్జీ, ఎక్కువ ఎనర్జీ ఉంటుంది, ఆకలి వేయకుండా ఉంటుంది, బాడీకి ఎంతో హెల్దీ హెల్దీ హెల్దీ, ఎన్నో ఆరోగ్యానికి సంబంధించిన బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా కూడా ఉన్నాయి అనుకోండి, ఇవే కాదు ఇంకా యాడ్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. బట్ నేను ప్రజెంట్ వాడుతున్నవైతే ఇది. ఇంకా పిస్తా కావచ్చు, వాల్నట్స్ కావచ్చు, లేకపోతే జీడిపప్పు కావచ్చు, ఇట్లా ఇవన్నీ కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అంజీరని, ఆవకాడో అని ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది అండి, ఇది నా స్ట్రెంత్ అనుకోండి, ఇది నా స్టామినా అనుకోండి. ఇప్పుడు నేను వాడుతున్నది ఇది. చూద్దాం, మేబీ ఆ రోజు కూడా వచ్చిందనుకోండి, నిశ్చింతగా నేను వాడతాను, నిక్షేపంగా వాడి అది కూడా చూపిస్తాను నేను. ప్రస్తుతానికి నేను ఇవి వాడుతున్నాను, ఇవి నా దగ్గర ఉన్నవి కాబట్టి ఈ కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఏం వేసుకుంటా నేను అందులో కంటే ఆ ఓట్స్లోకి నా దగ్గర banana must and should banana వేసుకుంటాను. బనానా ఉంటే బనానా వేసుకుంటాను. ఒకవేళ ఇన్ కేస్ బనానా లేదనుకోండి ఏం కాదు, బనానా మస్ట్ అండ్ should వేసుకుంటాను. బనానా తర్వాత ఇంకే ఫ్రూట్ అయినా ఆప్షనల్గా వేసుకుంటాను. ఇంకేదైనా ఎనీ ఫ్రూట్, యాపిల్ కావచ్చు, ఆరెంజ్ కావచ్చు, సపోటా అయినా, గ్రేప్స్ అయినా, లేకపోతే ఎనీ ఫ్రూట్ పపాయ కానీ, లేదనుకుంటే వాటర్ మిలన్ కానీ, ఎనీ ఫ్రూట్ అవి ఏదైనా ఆప్షనల్గా వేసుకుంటా నేను. ఇప్పుడైతే నా దగ్గర మామిడి పళ్ళు ఉన్నాయి కాబట్టి నేను వీటితో పాటు రోజు ఇవన్నీ వేసేసుకుంటాను. దీంతో ఒక బనానా వేసుకుంటాను, మళ్ళీ ఒక పపాయ, సారీ పపాయ అంటున్నా, మ్యాంగో వేసుకొని కలిపేసుకొని ఇంతే లాగించడమే, ఇంకేం అవసరం లేదండి. ఇవి ఇందాక చూపించాను కదా, క్వాంటిటీ చూపించాను కదా ఎన్ని వేసానని, ఆ వేసింది ఈ ఇద్దరికి వేసానండి నేను, నాకు మా అమ్మాయికి ఇద్దరికి వేసాను. ఇంకా ఫుడ్ అసలు ఏం తినం మళ్ళీ. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ అయితే రైస్ తీసుకుంటాము, మార్నింగ్ వెజిటేబుల్ జ్యూసు అట్లా ఏమన్నా లేకపోతే లిక్విడ్గా అట్లా ఏమైనా తీసుకున్నామంటే ఇది తీసుకుంటే మార్నింగ్ టైం అన్నా తీసుకుంటాం, లేదా నైట్ టైం అన్నా తీసుకుంటాం. మార్నింగ్ మిస్ అయితే నైట్, లేదా నైట్ మిస్ అయితే మార్నింగ్, అట్లా ఏదో ఒక పూట ఆప్షనల్. మా అమ్మాయి, ఆ అమ్మాయి బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి మార్నింగ్ తినేస్తానంటుంది, ఒక్కొక్కసారి లేదు లేదు నైట్కి తిందాంలే, మార్నింగ్ అయితే కాలేజీకి వెళ్ళడానికి టైం అయిపోతుంది హడావుడికి తినాలని, లేదు లేదు నైట్ అయితే ఫ్రీగా తినచ్చులే నైట్ తిందాంలే అంటుంది. అప్పుడైతే ఏం చేస్తామంటే మార్నింగ్ది పోస్ట్ పోన్ చేసి నైట్ తినేస్తాం. నైట్ అంటే ఏ 9 10 అనుకోకండి, నైట్ అంటే 6 నుంచి 7 లోపల, 7 అనుకోండి, 6 to 7 మధ్యలో తినేస్తాం, ఇంతే. కేల్కతం దుకాన్ బంద్, చాలు. ఇంకేం కావాలా? ఓ ఫుల్ స్ట్రెంత్ అండి, ఇది చాలు. మనం ఫుడ్ కోసం ఓ ఐరన్ బడి ఏదేదో నానా ఇదంతా తినాలని, లేకపోతే నాకు శక్తి లేకుండా పోతున్నాను, అవన్నీ ఏం అవసరం లే. మనం ఏ మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాల్సిన లేదు. శుభ్రంగా ప్రకృతి ఇచ్చిన ప్రకృతి సహజమైన ఆహారం ఇవన్నీ, ఇవి తీసుకుంటే చాలు మనకు ఎంతో స్ట్రెంగ్త్ని ఇస్తాయి, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఓకేనా? ఇంకా నేను ఇది కాకుండా డ్రింక్ ఏం డ్రింక్, హెల్దీ డ్రింక్స్ కూడా ఏవి తాగొచ్చు, తాగడం వల్ల ఏంటి బెనిఫిట్స్ అనేది కూడా ఫర్దర్ వీడియోస్లో నేను పెడతాను మీ అందరికీ, అది కూడా చూపిస్తాను. అది ఎవరెవరు వాడచ్చు, ఎందుకు వాడాలి, వాడడం వల్ల ఏంటి యూజెస్, ఉపయోగాలు అనేది చెప్తాను నేను మీ అందరికీ. ఓకేనా? Thank you, thank you, thank you so much మీ అందరికీ. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much.